అమ్మా, ఏంటి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 150 రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందన్న.
పరిపాలన బాగుందమ్మా. ప్రజలకి మంచి జరిగిద్దన్న నమ్మకం ఉందా ముందుగా ఈ ప్రభుత్వం ద్వారా?
ఆల్రెడీ చేస్తున్నారు కదన్నా, అందరు కనబడుతుంది కదన్నా. మా అన్న మాట మీద నిలబడ్డారు, మాలాంటి వికలాంగులు సహాయం చేస్తున్నారు.
ఎంతమ్మా
ఎక్కడికి వెళ్ళి పని లేదు, ఈయన కాడికి వెళ్తే పని అయిపోతుంది. అప్పుడైతే ప్రతి దగ్గర పరిగెట్టాల, పోలీస్ స్టేషన్లకి కలెక్టర్ ఆఫీస్కి పరిగెడతా ఉండాలి.
ఏ ప్రభుత్వంలో? గత ప్రభుత్వం ఏంటి ఇబ్బందులు పడ్డారు అప్పుడు 5 సంవత్సరాలు?
గత ప్రభుత్వంలో ఇబ్బంది అని కాదు, నేనని కాదు, ఎవరైనా సరే నలుగురితో మాట్లాడి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ అలాగే అవసరం లేదు, సార్ కాడికి వస్తే సారే చేసేస్తున్నారు. డైరెక్ట్గా ఎవరు ఏ పని మా ఎవరు రావలేదు. ఒక డిప్యూటీ సీఎంగా ఈయన తీసుకున్నారని.
అంటే డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదమ్మా పవన్ కళ్యాణ్ గారు, మరి ప్రజలకి అందరికీ ఆర్థిక సహాయంగా ప్రజలకి దగ్గరలో ఉంటారా? సినిమా యాక్టర్ కదా, నమ్మచ్చా లేదా?
సినిమా యాక్టర్ అయితే ఏమైందండి, తన వర్క్ తను చేస్తున్నారా లేదా, తన బాధ్యత చేస్తున్నారా లేదా, అందరికీ సహాయం చేసిన ఆయన ఎలాగుంటే మనకెందుకు? తను వర్క్ చేసుకుంటున్నారు, మనకు చూస్తున్నారు, మన బాధ్యతను మోస్తున్నారు. ఇంకంతకని మనకేం కావాలి
ఇలాంటి అంటే జనవాణి అనే కార్యక్రమం పెట్టి ప్రజల్లోకి లీడర్లు వచ్చి వస్తున్నారు కదమ్మా, ఇలాంటి సౌకర్యాలు అందిస్తున్నారు కదమ్మా, ఎలా అనిపిస్తుంది ఇలాంటి లీడర్ని ఇలా ప్రజల్లోకి వచ్చి చూడడం? ఏ గవర్నమెంట్లో చూసారా, ఇప్పుడే చూస్తున్నారా?
అన్న? ఎవరు రారన్నా వీళ్ళలాగా, ఈయనే బాగా వస్తారన్న. వికలాంగులైనా ముసలోళ్ళైనా మనుషులైనా ఎవరైనా సరే ఆ స్పాట్ తీసుకుని ఆయన ఈయనే. ఏ జగన్ గారు ఎవరు ఇంటికి రాలేదు, ఎవరు మీటింగ్లు పెట్టలేదు. ఈయనే బాగా పెడుతున్నారు, ఈయనే బాగా చేస్తున్నారు. నాకు నెలకు 6,000 పెన్షన్ వస్తుంది.
చెప్పినట్టుగానే 3000 నుంచి 6000 చేసేస్తాను అన్నాడు కదా, చేసేసారా?
చేసేసారు, నాకు నెలకు 6,000 వస్తుంది. మా నాన్నగారికి 4,000 వస్తుంది.
ప్రస్తుతానికి అయితే మీకు మంచి జరిగిద్దని నమ్మకం ఉందా? మీకు ఆర్థిక సహాయం కోసం ఇక్కడికి వస్తుంది.
మంచి జరిగింది, ఆల్రెడీ జరిగింది కదన్నా, ఇంకేం జరగాలి? ఏదైనా సమస్య వస్తే తీరుస్తారు. ఆల్రెడీ జరిగింది మనకి. జరగకపోతే బాధ, జరగకపోతే ఎందుకు వస్తామన్నా మనం?
మరి ఇప్పుడు అంత ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అనకాపల్లి జిల్లా అన్న, కొంచెంగి గ్రామం అన్న.
మరి అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళమని మీకు ఎలా తెలిసిందమ్మా? ఇలా ప్రజా దర్బార్లు పెట్టే లీడర్లు జనవాణి.
నేను యూట్యూబ్లో అన్నీ సెర్చ్ చేస్తానన్నా. నేను MBA చేశానన్నా. నాకు కొండ కనిపిస్తుంది అన్న.
ఓకే,
అన్నగా సాయం చేస్తానని వచ్చాను నేను,
ఆర్జీలు రాసుకొచ్చారు మరి?
రాసుకొచ్చానన్న.
ఇలా ఆర్జీలు తీసుకుంటున్నారా ప్రజల దగ్గర తీసుకొని రెక్టిఫై చేస్తున్నారా?
ఆయనే తీసుకున్నారు ఒక్కొక్కసారి, లేదా ఆయన దగ్గరికి వెళ్తాయి అవి.
ఓకే, అదే అమ్మా, ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 150 రోజులు అవుతుంది కదా పరిపాలన, ఎలా అనిపిస్తుంది?
తీసుకోవడం కన్ఫామే కదా, ఆయనే చేస్తారని నేను.
పరిపాలన ఎలా ఉందమ్మా?
బానే ఉంది.
బాగానే ఉంది. ఏదైనా సరే పెద్దవాళ్ళకి పింఛన్ అనేది 4000 చేస్తా అన్నారు కదా, వచ్చిన కానీ 4000 చేశారా?
చేసేసారు.
డైరెక్ట్ వస్తున్నాయి మీకు ఇంట్లో వాళ్ళకి?
మాకు డైరెక్ట్‌గా మా ఆయనకి వస్తున్నాయి.
అంటే మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా, వాళ్ళు వచ్చేస్తున్నారా?
వాళ్ళొచ్చి ఇస్తున్నారు.
అంటే ఇదివరకు వాలంటీర్లు ఉండేవారు కాదు కదా, వాళ్ళు వచ్చి ఇచ్చేవారు.
ఇప్పుడు కూడా సచివాలయము స్టాఫ్ తెచ్చిస్తున్నారు.
ఎవరు?
సచివాలయం స్టాఫే ఇస్తుంది.
ఓకే, అంటే చెప్పిన మాట నిలబెట్టుకున్నారు ఈ ప్రభుత్వం వాళ్ళు.
కరెక్ట్‌గానే.
ఓకే. అమ్మ, మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇక్కడికి పార్టీ ఆఫీస్కి? పవన్ కళ్యాణ్ పార్టీ ఆఫీస్ని ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అనకాపల్లి జిల్లా, అనకాపల్లి జిల్లా కొంచెం గ్రామం.
ఓమ్మో! అంత దూరం నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
మా పాపకి కన్ను కనిపించలేదు, ఒకటి కనబడలేదు.
యాహా! ఓకే.
తనకి పింఛనీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
తనకి మేము జాగా రాసామమ్మా.
హ్మ్.
అది తన ఇల్లు కట్టుకోవడానికి అందులో చెట్లు అవి ఉంటే లాక్కోవడానికి తయారైతే పక్కన మా పెదమామ కొడుకులు అడ్డేస్తున్నారు. దాన్ని నాలుగు పక్కల చేస్తారు, దాని ఇల్లు కట్టుకోవడానికి అని వచ్చాం.
అదే ఎవరు లేరు, ఆడవాళ్ళది స్థలం లాక్కుంటున్నారని మీ ఆందోళనతో ఇక్కడికి వచ్చారు. హ్మ్.
నేను, మా అబ్బాయి, మా ఆయన, వాళ్ళు నలుగురు వస్తున్నారు. మేము ఒకళ్ళమే ఉన్నాం.
హ్మ్. హ్మ్. అదే సపోర్ట్ లేక ఇక్కడ ఆర్థిక సాయం కోసం అడుగుతున్నారని వచ్చారు.
ఆ పాపదనమాట.
అదే.
ఆ పాపకు మేము రాసాము తన ఇల్లు కట్టుకోవటానికి. ఆ పాపకు ఒక కన్ను లేదు.
మరి
ఈయన సహాయం గ్యారెంటీగా చేస్తారని వచ్చాం.
నమ్మకం ఉందా మరి ఇక్కడికి వచ్చారు కదా పార్టీ ఆఫీస్కి కూటమి ప్రభుత్వం?
మాకు నమ్మకం ఉంది కాబట్టి అక్కడ నుండి ఇక్కడికి వచ్చామమ్మా.
హ్మ్. ఎవరు చెప్పారు?
నమ్మకం మా పాపే చెప్తుంది.
అనకాపల్లి నుంచి ఇక్కడికి వచ్చారు కదా! హ్మ్.
నన్ను మా ఆయన్ని ఓటు కూడా వేయించింది
హ్మ్. అంటే అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళమని మీకు ప్రజలకు మంచి చేస్తున్నారు.
మా పాప. మా పాప తనే మా అన్నయ్య దగ్గరికి వెళ్తాను, నాకు సాయం రా అని.
ఓకే. అవునా? హ్మ్. ఎవరు పవన్ కళ్యాణా అని అంటే?
అవే తనే
మరి నిజంగానే చేస్తాడా? ఒక అన్ని పొజిషన్‌లో ఉండి చేస్తాడా? ప్రజలకు మంచి న్యాయం చేస్తాడా?
చేస్తారనే మరి నమ్మకం కదమ్మా.
హ్మ్.